పెదపాడు మండలంలో శివారు గ్రామాలైన కొణికి, వడ్డిగూడెంలకు భారీగా బుడమేరు నుంచి వస్తున్న వరద నీటి ప్రవాహాన్ని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి గంటా పద్మశ్రీ ప్రసాద్ బుధవారం పరిశీలించి స్థానికులకు వరద నీటి ఎద్దడిని ఎదుర్కొనేందుకు సూచనలు చేశారు. గత నాలుగు రోజులుగా పడుతున్న భారీ వర్షాలకు ఎగువ నుండి వరద నీరు బుడమేరులోకి వస్తున్నందున గత రాత్రి నుండి బుడమేరులో నీటి ప్రవాహం పెరిగి గట్లు తెగినందున స్థానికులు కొంత ఆందోళనకు గురికావడంతో ఈ ప్రాంతానికి నేరుగా వచ్చి పరిశీలించి కొణికి గ్రామస్తులకు ప్రభుత్వం అండగా ఉంటుందని చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ ధైర్యం చెప్పారు. గ్రామస్తులు జడ్పీ చైర్పర్సన్తో మాట్లాడుతూ గడిచిన నలభై ఏళ్లలో ఎన్నడూ ఇంతటి భారీ నీటి ప్రవాహాన్ని బుడమేరులో చూడలేదని అన్నారు. ఈ విషయమై చైర్పర్సన్ స్పందిస్తూ త్రాగునీరు, నిత్యావసరాలకు ఇబ్బంది రాకుండా చూడాలని స్థానిక అధికారులను ఆదేశించారు.
చేస్తున్నారు మా
అది మన కాలింగ్ పేట.
లోగో.
ఎనిమిది అడుగులు ఉంది మేడం. గట్టుకి నాలుగు నాలుగు అడుగులు ఉంది. అసలు బుడమేరు మేము పుట్టాక ఎంత ఎప్పుడు చూడలే. నడుములోతుంది. దానికే అప్పుడు
టాటర్లు అంటే గండి పడేటట్లు ఉందని చెప్పి మూటలు కొట్టడానికి వెళ్ళిపోయారండి అందరూ అక్కడికి. మా.
కలెక్టర్ వచ్చేసి
కలెక్టర్ రారు ఇప్పుడే.
ఇప్పుడేంటి?